సారీ ఈ టైంలో చెప్పి రాదు కదా పర్లేదు చెప్పేంటి డాడీ కాల్ చేశారు రేపు వస్తున్నారంట ఇలా జరిగిందని తెలిస్తే పెన్ని కాకినాడ తీసుకెళ్లిపోతారు చాలా టెన్షన్గా ఉంది నాకేం అర్థం కావట్లేదు అబీ అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వేం చెప్పినా నాకు ఏం అర్థం కావట్లేదు ఓ సారీ మా డాడీకి ఈ కారంటీ చాలా ఇష్టం అసలు ఇది కారంటీ నమ్మటం చాలా కష్టం అంటే బాగా ఓల్డ్ మోడల్ కదా పైగా డాడీకి జాబ్ రాగానే కొన్ని ఫస్ట్ కార్ ఇది మీ డాడీ కొంటమే కాదు ఈ కంపెనీ అడమని ఫస్ట్ కార్ కూడా ఇదే అంటారు ప్లీజ్ అవి దీని ఇలా చూస్తే డాడీ తట్టుకోలేరు ఏదో చెయ్ ఏయ్ ఏంటి చేసేది దీని గురించి గూగుల్ లో సెర్చ్ చేస్తే ఇమేజెస్ దొరుకుతాయో గానీ పేపర్స్ అయితే ఎక్కడ దొరకవు లైట్ తీసుకో ఏం చేయాలి చేయాల్సిందంత చేసేసి ఇప్పుడు ఏం చేయలేం అంటే ఎలా కంగారు పడకం చేస్తారు ఇక్కడ కాన్సెప్ట్ వేరు ప్లీజ్ ఓకే అయినా ఎవరు రమ్మన్నారు నిన్ను

ట్రంక్ అండ్ డ్రైవింగ్ డేంజర్ తె ఏ ప్రాబ్లం ఇంటీరియర్ కండిషన్ జాగ్రత్త కారా నేనా గంటకోసారి కాల్ చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతుంటార మాజా బ్యూటీ పార్లర్ ఫాదర్ హౌస్ హస్బెండ్ కరెంట్ పోతే క్యాండిల్ వెలిగించడానికి అంకుల్ క్యాండిల్స్ ఏవి కరెంట్ పోలేదు కదా అంకుల్ మహా రూమ్ ఇస్ గుడ్ బట్ రూమ్ ఇట్ ఇస్ నాట్ గుడ్ వీలైనంత వరకు కీప్ అవే ఫ్రమ్ గారు ఏదో డీప్ థింకింగ్ లో ఉన్నారు పీజీ ఎంట్రన్స్ గురించేగా డోంట్ వరీ మహా నీ మీద నమ్మకం ఉంది అక్కడ వేళలో ఒకళ్ళకో ఇద్దరికో సీట్ వస్తుందని మీ అమ్మ టెన్షన్ పడుతుంది నేను అన్నాను ఆలోచించక్కర్లేదే షిల్ మేక్ అస్ ప్రౌడ్ అని అమ్మ రైట్ ఏంటి శ్రేయా ఘోషాల్ సైలెంట్ గా ఉంది వెళ్లలేదా ఇంకా ఏ కలవడానికి ఏదమ్మా నీకో కర్సేపు వస్తాను ఉంటావు కరిసేపు ప్రాణుంటావు ఎందుకు అంత కన్ఫ్యూషన్ నీకు రావలం ఇస్తారా లేకపోతే లేదు సింపుల్ నీకేదైనా ఏదైనా సింపుల్ లేలే ఎందుకంటే నీకు నచ్చినట్టు నువ్వండగలుగుతున్నావు అందరూ అలా ఉండలేరుగా నా సిచువేషన్లో ఉంటే అప్పుడే అర్థం అవుతుంది ఏ ప్రాబ్లం ఏంటో చెప్పుకున్నామే లేకపోతే ఏంటి నేను పుట్టగానే నా పేరేం పెట్టాలని ఆలోచించడానికంటే ముందే పేరుకు ముందు డాక్టర్ ఉండాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు కన్నుప్రసాన్ని రోజు అన్నిటితో పాటు స్టెథస్కోప్ కూడా పెట్టిన ఫ్యామిలీ మాది నా బ్యాడ్ లెక్ కాకపోతే అన్నిటిని కాదని స్ట్రెయిట్ గా వెళ్లి స్టెథస్కోప్ ను పట్టుకున్నానంట కర్మ కర్మ ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ డాక్టర్లు ఇంజనీర్లు వాళ్ళ అదృష్టం కొద్దీ సచిన్ టెండూల్కర్ సానియా మిర్సా మా ఫ్యామిలీలో పుట్టలేదు పుట్టుంటేనా సచిన్ ని ఇంజనీర్ సానియా మిర్సా ని డాక్టర్ చేసేసి ఉండేవాళ్ళు మా వాళ్ళు వాళ్ళకి కావాల్సింది నేను డాక్టర్ అయి పేషెంట్ చేపట్టుకోవడం కానీ సింగర్ అయి చేతో మైక్ పట్టుకుని ఒక్కసారైనా పాడాలన్నది నా కల అభి వాళ్ళకి నచ్చినట్టు నా లైఫ్ ఉండాలనుకోవడం తప్పనట్లేదు బట్ బతికే నాకు నా లైఫ్ నచ్చాలిగా సమ్ టైమ్స్ ఐ హేట్ మై సెల్ఫ్ ఇంతకు ముందుకి ఇప్పటికీ ఒకటే తేడా ఇదివరకు ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు నాలో నేనే అనేసుకుని నన్ను నేనే తిట్టేసుకుని సైలెంట్గా ఉండిపోయేదాన్ని ఇప్పుడు చెప్పుకోవడానికి నువ్వు దొరికావు అంతే నాకు మ్యూజిక్ ఇయర్ హాస్పిటల్ ఏదీ వదిలే ఇక్కడికి అవి నిన్నే ఎక్కడికి తీసుకొచ్చావు ఆరేళ్ళనుకోండి మహా నాకు అప్పుడు అమ్మ చనిపోయింది చనిపోవడం ఏంటి కూడా సరిగ్గా తెలియదు ఎక్కువే స్థితి తిరిగి వచ్చేస్తున్నాము అని ఇప్పుడు బాధ అనిపించినా ఇక్కడికి వచ్చేసామండి అప్పుడు వచ్చాడు మహావాడు నాకు వాడికి పెద్ద పరిచయం కూడా లేదు నా బాధనర్థం చేసిన ఇంత వయసు కూడా కాదు వాడి జస్ట్ ఫ్రెండ్ అంతే ఏడుస్తున్న నా దగ్గరకు వచ్చి నన్ను చూసి నా చేయబట్టుకుని అప్పుడు దాకా ఉన్న బాధలోంచి బయటికి తీసుకొచ్చాడు లైఫ్లో ఇంకా బయటపడలేమో అనుకున్నాను అంత సింపుల్గా బయటపడతాను అనుకోలేదు ఆ తర్వాత సిచ్యువేషన్తో కంపేర్ చేస్తే ఏదైనా సింపుల్గా అనిపిస్తుంది నీ విషయంలో కూడా అంతే డాక్టర్ అంటే ఇరవై గంటలు హాస్పిటల్లో ఉండక్కర్లేదు కదా రోజుకి ఎయిట్ అవర్స్ అంతే నీకు నచ్చినట్టు ఉండు లైఫ్ ఆల్ అబౌట్ బ్యాలెన్సింగ్ మా అవును ఇందాక ఏమన్నా ఐ హేట్ మై సెల్ఫా మనమే మనల్ని ప్రేమించలేనప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు మనల్ని ప్రేమించరు అయినా ఛాన్స్ వచ్చినంత మాత్రం అందరూ సచిన్లు సానియాలు అయిపోరుగా ఒకసారి పాడతానే తెలిసేది మంది వాయిసా నాయిసా అని బాత్రూమ్ లో నేను పాడేటప్పుడు వచ్చి ఏంటో తెలుస్తుంది నా టాలెంట్ ఏంటో నీ టాలెంట్ తెలియడం కోసం మరి బాత్రూమ్ దాకా వస్తే బాగుంటుందమ్మా